హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి అయితే మాత్రం సెప్టెంబర్ నెల 9, 2025 అనగా మంగళవారం. మంగళవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి అయితే 15,500 చిల్లర వచ్చున్న దిగుమతులు అయితే ఓ పక్క స్టాకులు వచ్చారు. దాదాపుగా 30-40 వేలు వరకు స్టాకులు అయితే ఉన్నాయి. అలాగే శాంపిల్స్ కూడా ఇవాళ కూడా బాగానే పెట్టున్నారు. నిన్నైతే 1,00,000 వరకు పెట్టున్నారు, తర్వాత తెలిసింది. ఇవాళ కూడా దాదాపుగా 70-80 వేలు శాంపిల్స్ పెట్టున్నారు ఏదైనా కానీ. ఓ పక్క మార్కెట్లో చూస్తే స్టాకులు కూడా ఉన్నాయండి మార్కెట్లో దాదాపుగా 30-40 వేలు. ఏదైనా నిన్న సేల్స్ వచ్చేసరికి అయితే 45 నుంచి 50 వేలు మధ్యలో సేల్స్ అయితే జరిగింది. ఏదైనా ప్రజెంట్ ఉన్న మార్కెట్లో ఉన్న స్పీడ్గా ఉన్న కాయలు ఏమున్నాయంటే 355 బ్యాడ్గా ఒకటి, 341 రకాలు, ఈ రెండు రకాలు స్పీడ్గా ఉన్నాయి మార్కెట్లో అయితే. మిగతావన్నీ మాత్రం కొంచెం స్లోగానే కనిపిస్తున్నాయి. అన్నీ కాదు, కొన్ని రకాలు డీలక్స్ రకాలు అయితే స్లో చేశారు. మీడియాలో అయితే అన్నీ స్లోగా ఉన్నాయి ఏదైనా కానీ. వీడియో లాస్ట్ దాకా చూడండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. లైక్ మాత్రం చాలా ఇంపార్టెంట్ చేయండి, సపోర్ట్ అండి, సపోర్ట్ చేయండి వీళ్ళని దీనికి. మరి ఎంతోమంది షేర్ చేయండి, తెలుసుకుంటారు మార్కెట్ గురించి. కొందరు అంటారన్నా మీరు మార్కెట్ ఫుల్ వివరాలు ఇంకా చెప్పట్లేదు, అంతా సగం చెప్తున్నారు. లేదన్నా, ఇంకా మొత్తం క్లారిటీగా చెప్తే ఇప్పటికే చాలా పెద్ద వీడియో అయిపోతుంది, ఇంకా లాంగ్ అయిపోయింది, ఎవరు చూడరు. చూసినందువల్ల పెట్టినందువల్ల ప్రయోజనం ఉండదు. అందుకని మీకు ఇంపార్టెంట్ మెయిన్ విషయాలే, మీకు మెయిన్ విషయాలు చెప్పడం జరుగుతుంది ఏదైనా కానీ. ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లోనైతే తాళ్ళు కూడా తేజ తాళ్ళు నిన్న దాకైతే 9,000కైనా అమ్మేవాళ్ళు లేరు రైతు. ఇప్పుడు 9,000 రైతు అమ్ముతామన్నా కొనేవాళ్ళు లేరు అన్నట్టుగా తయారైంది జరుగుతుంది. 9,000 జరుగుతున్నాయి. 95, 100 రూపాయలు కలగలుపులు వేస్తున్నారు తేజ తాళ్ళు. సీడ్ రకాల తాళ్ళు కూడా 5,000 నుంచి 7,000 దాకా జరుగుతుంది. రంగులు బట్టి, కలర్ని బట్టి ఏవైనా వేస్తున్నారు, క్వాలిటీని బట్టి జరుగుతుంది. 341 నెంబర్ 5 తాళ్ళు వచ్చేసరికి కూడా మార్కెట్ యార్డ్లోనైతే మాత్రం మినిమం 5,500, 6,000 కూడా వేస్తున్నారు. క్వాలిటీని బట్టి వేస్తున్నారు అన్న ఏదైనా కానీ. 7,000, 8,000 కూడా వేస్తున్నారు. కలగలుపులు అయితే 9,000 నుంచి 10,000, 110 రూపాయలు కూడా అయితే కలగలుపులు అయితే వేస్తున్నారు మార్కెట్లోనైతే. 341 డీలక్స్ 165, 68 రూపాయలు కూడా జరుగుతూ ఉంది, జరగకన్నా లేదు. కాకపోతే ఎక్కడో ఒకటి అరా అంత క్వాలిటీ ఉండాలా. ఇవాళ నన్ను అడిగారు చాలా మంది, తమ్ముడు నువ్వు నిన్న 168 రూపాయలు చెప్పుకొని మా రైతులు పెట్టారు, ఇవాళ 160కి అడుగుతున్నారు, 55కి అడుగుతున్నారు, ఏం చేయమంటావు అన్న. ఆ కాయలు చూడండి, కాయలు చూడండి, దాని సైజు క్వాలిటీ వేరు, దీని సైజు క్వాలిటీ వేరు, ఎట్లా పోతాయి చెప్పండి ఒకసారి అని చెప్పడం అయితే జరిగింది. సైజు క్వాలిటీ ఉంటేనే రేట్లు మార్కెట్లో డిమాండ్గా ఉంది. సైజు లేకుండా క్వాలిటీ మాయ కూడా ఎందుకు పోవట్లేదంటే ఎవరు ఏం చేయలేరు అనమాట. ఇవాళ ఉన్న మార్కెట్లో 160 నుంచి 65 రూపాయల దాకా 341 జరుగుతుంది డీలక్స్. మీడియాలు 10,000 నుండి కూడా మార్కెట్లో వేస్తున్నారు. 10,000 నుంచి 12,000 దాకా మీడియాలు జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లో 12,500 నుంచి 13, 13.5 వేస్తున్నారు. బెస్ట్లు వచ్చేసరికి 14 నుంచి 14.5, 15. బెస్ట్ ప్లేస్ వచ్చేసరికి అయితే 15.5. డీలక్స్ వచ్చేసరికి 16, 16.5. సుపీరియర్లు ఉంటేనే 16, 8. ఎక్కడో ఒకటి అరా జరుగుతుంది, అన్ని చోట్ల ఏం జరిగిపోవట్లేదు. నా భద్రాచలం 341 150 రూపాయలు వేశారు, వీడియో కూడా తీశాను. 341 క్రాసింగ్లు 135 రూపాయల దాకా మార్కెట్లో జరిగినాయి కూడాను. అది కూడా డీలక్స్ రకాల బాగున్నాయి, వీడియో తీయడం జరిగింది మార్కెట్లో.
నెక్స్ట్ అలాగే నెంబర్ 5 130 నుంచి 135 నుంచి 40, 45 ఎక్కువగా జరుగుతుంది. నెంబర్ 5 ఎక్కడో ఒకటి అర 150 రూపాయలు వేస్తున్నారు. మెయిన్ చెప్పాలంటే ఇవాళ అయితే మాత్రం ఈ నెంబర్ 5 కానీ కొద్దిగా క్వాలిటీ లేవు. మెయిన్ విషయం చెప్పాలంటే చెప్పిన క్వాలిటీ లేవు కూడాను. డైలాగ్స్ రకాలైతే కాదు, అది కూడా వాసన చెప్పండి. ఏవి తేజాలు కానీ ఇవన్నీ తేజ అయితే మాత్రం ఇవాళ మార్కెట్ మొత్తం మీద 145 నుంచి 48 ఎక్కువ జరిగింది. 14,000 నుంచి 14,100 ఎక్కువ జరుగుతుంది. ఎక్కడ ఒకటారా డైలాగ్స్ రకాలు 14,500 నుంచి 14,800 వేస్తున్నారు. 150 రూపాయలు కూడా చెప్తున్నారు. కాదు అది ఎంతవరకు నిజమో మచ్చు అయితే కానీ గ్యారంటీ లేదని చెప్పి చెప్పడం జరుగుతుంది. పక్కన నుండి అయితే కాటాలు వేస్తే చెప్పగలం 150 రూపాయలు. 148 ఎక్కువగా జరుగుతూ ఉంది ప్రజెంట్ ఉన్న మార్కెట్. మీడియాలు వచ్చేసరికి తేజ మీడియాలు అండి 10,000 నుంచి 12,000 దాకా మార్కెట్లో జరుగుతూ ఉన్నాయి. మీడియం బెస్ట్లు 12.5 నుంచి 13, 13.5, బెస్ట్లు వచ్చేసరికి 14, 14.5, డైలాక్స్ వచ్చేసరికి 14.5 నుంచి 14.8 వరకు వేస్తున్నారు. మెయిన్ విషయం చెప్పాలంటే 15 148 నుంచి 149, 150 కూడా జరుగుతుంది. కాకపోతే జరిగేది ఎక్కువ 148 జరుగుతుంది. డీలక్స్ రకాలైతే కాదు చెప్పాలంటే, బెస్ట్లు అంతే ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే కర్నూలు డీడీ చూసా, 155 రూపాయలు వేశారు. కర్నూలు డీడీ బాగున్నాయి, క్వాలిటీ బాగున్నాయి. వీడియో కూడా తీశాను. 150, 140, 145 రూపాయలు వేశారు. 150, 55 రూపాయలు కూడా వేస్తున్నారు డీలక్స్లు అయితే. కానీ నేను తీసింది బెస్ట్ రకాలు 145 వేశారు. మీడియాలు కూడా 10,000 లోపే వేస్తున్నారు. కలర్ ఉన్న తెల్లగా తెలపురున్న కానీ కొద్ది సైజులు తక్కువ ఉంటే 10,000 లోపే వేస్తున్నారు. లేదంటే 10,000 నుంచి 12,000 దాకా వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 12.5 నుంచి 13, బెస్ట్లు వచ్చారు 13.5 నుంచి 14, 14.5. డీలక్స్ వచ్చే బెస్ట్ ప్లస్ ఉంటే 15, డీలక్స్ ఉంటే 15.5 కూడా మార్కెట్లో జరుగుతుంది. 101 చూసాను. 101 145 రూపాయలు వేశారన్న డీలక్స్ బాగున్నాయి. కొద్ది తెలపురున్నవి అయితే 140 వేశారు, బాగున్నవి అయితే 145 వేశారు. 101 సువర్ణి బ్యాడిగి రకాలు కూడా 13.5 నుంచి 14 దాకా మార్కెట్లో వేస్తున్నారు. 273 కుబేరాలు పెద్దగా మార్కెట్లో కనబడట్లేదు. అవి కూడా జరిగిన కాడికి 130, 120 నుంచి 30, 35 రూపాయల దాకా మార్కెట్లో కనబడతాయి. అంతకు మించిన క్వాలిటీ అయితే కనబడలే కుబేరా కానీ 273 రకాలు వచ్చరికి. నెక్స్ట్ అలాగే ఎక్కువగా అయితే 355 బ్యాడ్గా 160 రూపాయలు వేస్తున్నారు డీలక్స్. 15,000 నుంచి 15,500, 16,000 దాకా అయితే 355 బ్యాడ్గా వేస్తున్నారు. మీడియాలో 10,000 లోపు లేవు. తెలపర లేకుండా ఉంటే 10,000 నుంచి 12,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 12.5 నుంచి 13, 13.5, బెస్ట్లు వచ్చేసరికి 14, 14.5, డీలక్స్ వచ్చేసరికి 15, 15.5, 16,000 దాకా 355 వేస్తున్నారు. 5531 సింజాన బ్యాడ్గా 150 రూపాయలు టాప్. 15,000 కూడా ఇవాళ కష్టంగా ఉంది. 145 రూపాయల దాకా డీలక్స్ రకాలు అయితే వేస్తున్నారు ఎక్కువగా అయితే. నేను ఇవాళ చూసా బెస్ట్లు 135 రూపాయలు వేస్తారు. వీడియో కూడా తీశాను, పెడతా చూడండి మధ్యాహ్నం. ఇవాళ నిన్న కుదరలేదేమో అనుకోవద్దు ఏదని కానీ. ఈ మీడియాలు వచ్చారు ఇవి కూడా 9,000 నుంచి 10,000, 10.5, మీడియం బెస్ట్లు 10.5 నుంచి 11, 11.5 వేస్తున్నారు సింజాన బ్యాడ్గా. బెస్ట్లు అయితే 12 నుంచి 12.5, 13, 13.5 కూడా వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ డీలక్స్ ఉంటే 14, 14.5 దాకా జరుగుతున్నాయి. ఈ రెండు రకాలు కూడాను బిఎఫ్లు ఉంటే మాత్రం తెలపరు ఉంటే 7,000, 8,000, 9,000 వేస్తున్నారు. కొద్దిగా బాగుంటే 9,000 నుంచి 12,000 దాకా వేస్తున్నారు. 2043 సుపీరియల్ డీలక్స్ 160 రూపాయలు వేశారు. సుపీరియల్ క్వాలిటీ అండి. అన్ని రకాల చాలా దగ్గర ఇవాళ పెట్టారు. ఆ రేట్లు ఎవరు అడగట్లేదు, ఎందుకంటే దాని క్వాలిటీ వేరు, ఈ క్వాలిటీ వేరు. క్వాలిటీ తగ్గ సైజు ఉంటేనే మార్కెట్లో అడుగుతున్నారు ఏదైనా కానీ. ఇవాళ అయితే 13, 13.5, 14,000 దాకా 2043 చూసాను. దానికి వేరే వేరే లేండి, మీకు తెలవదు. మీకు సెల్లో పెట్టిన వీడియో చూనా ఈ అబ్బాయి కావాలని చెప్తున్నాడు అనుకుంటారు, కానీ మీరు వచ్చి చూస్తే అర్థమవుతుంది అనమాట. ఎదురింగా పెడితే ఆ క్వాలిటీ ఈ క్వాలిటీ వేరేగా ఉండిద్ది. అంత క్వాలిటీ ఉంటే 2043 రేట్ అడుగుతున్నారు. లేదంటే 10,000 నుంచి 12,000 మీడియాలు, మీడియం బెస్ట్లు 12.5 నుంచి 13, 13.5, బెస్ట్లు వచ్చేసరికి 14, 14.5, బెస్ట్ ప్లస్ 15,000, డీలక్స్ వచ్చేసరికి 15.5 నుంచి 16,000 దాకా అయితే 2043 జరుగుతున్నాయి. టమాటా అండ్ సపోటా మిర్చి, టమాటా మాత్రం 17 నుంచి 18, 19, 20,000 అయితే ఉందండి. వాటికి పెద్దగా డిమాండ్ అయితే లేదు. మరి పోయిన వారంలో శాంపిల్ బెటర్ కాబట్టి చూశాను కాబట్టి మీకు చెప్పడం జరిగింది. టమాటా సార్లు నిన్న వీడియో తీశాను. కొంతమంది అన్న ఏ షాపుల్లో వేశారని అడుగుతున్నారు. అన్న మేమైతే కొట్లో బారుగా నడుచుకొని పోతామన్న, షాపుల పేర్లు చూడము, టైం సరిపోదు, యార్డంతా తిరగాలి, కనుక్కోవాలి కాబట్టి పేర్లు అందుకే చెప్పడం మెయిన్ విషయం. రెండోది ఏంటంటే చెప్పకూడదు కూడా, ఒకవేళ తెలిసిన మీరు మార్కెట్కి వచ్చినట్టు అడిగితే మీకు తీసుకెళ్ళి చూపించగలను ఏదైనా. టమాటా తాళ కూడా సైజులు తక్కువ ఉండి మరి ఈ టైపులో ఉంటే మాత్రం తెలపరు ఉంటే ఎవరు అడగట్లా, 4-5 వేలు కూడా ఎవరు అడగట్లా మార్కెట్లో. అవి ఇంత సైజు ఉన్నాయి, నిన్న పెట్టిన వీడియో సైజు ఉన్నాయి, రంగులు ఉన్నాయి కాబట్టి ఓ 7,000 8,000 మార్కెట్ అడుగుతున్నారు వాటిలో వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే ఎల్లో చిల్లీ, ఎల్లో గోల్డ్ మాత్రం మార్కెట్ యార్డ్లో అయితే మాత్రం ప్రజెంట్ వాటికి డిమాండ్ అయితే ఉంది ఏదైనా కానీ. ఎల్లో చిల్లీ, ఎల్లో గోల్డ్ రకం అయితే మాత్రం ఎవరు శాంపిల్స్ పెట్టట్లేదు. శాంపిల్స్ పెడితే తెలిసిద్ది. 20 నుంచి 23,000, 25,000 అయితే జరుగుతూ ఉంది వాటికి అయితే మాత్రం. టమాటో అండ్ సపోటా చెప్పాను కదా, బంగారం వేశారన్న 150, 152 రూపాయలు డీలక్స్ వీడియో కూడా తీశాను. బంగారం బాగానే ఉంది మార్కెట్. బంగారం అంటే మిరపకాయ సైజు ఉన్నాయి, బాగున్నాయి అనమాట. 150, 52 డీలక్స్ చేస్తున్నారు. ఇవి కూడా 10,000 లోపు లేవు, తెలపర లేకుండా ఉంటే, తెల రంగులు ఉంటే 10,000 నుంచి 12,000 మీడియాలు, మీడియం బెస్ట్లు 12.5, 13, 13.5, బెస్ట్లు వచ్చేసరికి 14, 14.5, బెస్ట్ ప్లస్ 15,000, డీలక్స్ ఉంటే 152 రూపాయలు కూడా చెప్తున్నారు ఒక పక్కన అయితే మాత్రం ఏదైనా. నెక్స్ట్ అలాగే ఇది బుల్లెట్ మిర్చి, బుల్లెట్లు కూడా మార్కెట్లో పెద్దగా శాంపిల్స్ కనబడలేదు. అవి కూడా 12,000 నుంచి 14,000 దాకా అయితే బెస్ట్ రకాలు అయితే జరుగుతున్నాయి అన్న. బెస్ట్ ప్లస్ ఉంటే 14.5, 15 కూడా వేస్తారు డీలక్స్ అని చెప్పడం అయితే జరుగుతూ ఉంది ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే మార్కెట్ యార్డ్లో ఆరుమూరు 120, 130 రూపాయలు అయినా జరిగింది. ఇవాళ 128 రూపాయలు అడుగుతున్నారు. మరి ఆరుమూరు కొద్దిగా స్లోగా అయింది ఏదైనా కానీ. మరి ఎందుకు స్లోగా అయింది ఏంటంటే చెప్పలేము. శాంపిల్స్ ఒక పక్క ఎక్కువ పెడుతున్నారు కాబట్టి అందుకే స్లో అయిందని అయితే చెప్పడం జరుగుతుంది. మళ్ళీ ఒక వారం 2 వారాలు ఎంతే ఉండుద్ది, మళ్ళీ పెరిగిద్ది అని అంటున్నారు. అది ఎంతవరకు నిజమో చూద్దాం, తెలుసుకుందాం. నెక్స్ట్ అలాగే క్లాసిక్లు వచ్చారు 130, 35 రూపాయలు వేస్తున్నారు. బెస్ట్లో డీలక్స్ అయితే కాదు, 130, 35 రూపాయలు వేస్తున్నారు. బెస్ట్ క్వాలిటీ చూసా ఏదైనా కానీ అవి కూడా 10,000 లోపు లేవు. ఆరుమూరును ఈ క్లాసిక్ రకాలు బిఎఫ్లు ఉన్నాయనుకోండి, రంగులు బాగుంటే 10,000 నుంచి 12,000 వేస్తున్నారు. తెలపలు ఉన్నాయనుకోండి, 10,000 లోపే జరుగుతున్నాయి ఏవైనా కానీ. నెక్స్ట్ అలాగే T34 వచ్చేసరికి కూడా మార్కెట్లో 10,000 నుంచి 12,000 మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 12.5 నుంచి 13, 13.5, బెస్ట్లు వచ్చేసరికి 14, 14.5 దాకా కూడా మార్కెట్లో జరుగుతూ ఉంది. 34 సూపర్ 10 కూడా 12,500 నుంచి 13, 13.5 దాకా మీడియం బెస్ట్ వేస్తున్నారు. బెస్ట్లు వచ్చేసరికి 14, 14.5 వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 15, 15.5 దాకా ఉంది. కాకపోతే ఇవాళ ఉన్న మార్కెట్ అయితే ఇంకా 500 తక్కువలు అడిగారు. సూపర్ 10 ఎక్కడైనా కానీ మార్కెట్లో ఉన్న వచ్చేసరికి ఇవాళ తక్కువ స్లోగా అడిగారు ఏదైనా కానీ. 26 145, 148 రూపాయలు ఎక్కువ వేస్తున్నారండి. ఎక్కడో ఒక చోట 50 రూపాయలు ఒకటి అర జరుగుతుంది. ఎక్కువ 45 నుంచి 48 రూపాయలు 26 కూడా కొద్దిగా స్లోగా అడుగుతున్నారు. సారుకు మాత్రం మార్కెట్ యార్డ్లో సారుకు తేజ వచ్చేసరికి తేజ లాగా సన్నగా ఉంటే 135 నుంచి 40 రూపాయలు వేస్తున్నారు. లేదంటే 10,000 నుంచి 12,000, 12,500, 10,000 నుంచి 11, 11.5 మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 11.5 నుంచి 12, 12.5, బెస్ట్లు వచ్చేసరికి 13, 13.5 వేస్తున్నారండి. డైలాగ్స్ ఉంటే తేజలాగా సన్నగా ఉంటే 15,000 అయితే 14,000 అయితే జరుగుతూ ఉంది. ఏదైనా ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్ నేను అన్ని వివరాలు చెప్తాను, అన్ని క్వాలిటీలు చూడకుండా కామెంట్ చేయొద్దు, చూసి తెలుసుకొని ఇప్పుడు డౌట్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.